నమస్తే, welcome to ఇదండి సంగతి. నేను సాయిప్రియ. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మధ్య దశాబ్ద కాలంగా పెండింగ్లో ఉన్న విభజన సమస్యలు ఇప్పటికైనా పరిష్కారం అవుతాయా? అధికారుల కమిటీ, మంత్రుల కమిటీ, ఆ తర్వాత సీఎంల భేటీతో సమస్యలన్నీ కొలికి వస్తాయా? ఇలా అనేక ప్రశ్నలు తలెత్తున్న వేళ మరో ఆసక్తికరమైన అంశంపై విస్తృతంగా చర్చ సాగుతోంది. ఎన్డీఏలో కీలక పాత్ర పోషిస్తున్న సీఎం చంద్రబాబు, ఇండియా కూటమిలో ఉన్న తెలంగాణ cm revanth reddy ఒకరికొకరు స్నేహహస్తాన్ని చాచుకోవడంపై రాజకీయంగా అత్యంత ప్రాధాన్యత అంశంగా చూస్తున్నారు మరికొందరు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇరు రాష్ట్రాల సీఎంల భేటీలో AP deputy CM Pawan Kalyan లేకపోవడం ప్రాధాన్యం సంతరించుకుంది. దీంతో ఏపీలో అసలేం జరుగుతుంది అన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. కేవలం ఇవే కాదు, మరిన్ని అంశాలపై విశ్లేషణ వచ్చింది ఇవాల్టి ఇదండి సంగతి కార్యక్రమం. మూడంచెల విధానంతో ముందుకు. అవును, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మధ్య విభజన సమస్యల పరిష్కారంలో ఆ విధంగా ముందుకెళ్లాలని నిర్ణయించారు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు. హైదరాబాద్లోని ప్రజాభవన్లో సుదీర్ఘంగా సమావేశమై పలు అంశాలపై విస్తృతంగా చర్చించారు. దీంతో ఇప్పటికే దశాబ్ద కాలంగా పెండింగ్లో ఉన్న సమస్యలు ఈ ప్రభుత్వాల హయాంలోనైనా కొలికి వస్తాయా అని ఆశగా ఎదురుచూస్తున్నారు తెలుగు ప్రజలు. అయితే ఇక్కడే ఒక కీలకమైన అంశంపై రాజకీయ వర్గాల్లో విస్తృతంగా చర్చ సాగుతోంది. ఎన్డీలో భాగస్వామిగా ఉన్న చంద్రబాబు, కాంగ్రెస్ పార్టీకి చెందిన రేవంత్ రెడ్డి ఒకరికొకరు స్నేహస్తం చాచుకోవడంపై హాట్ హాట్ డిస్కషన్స్ సాగుతున్నాయి.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన అనంతరం 10 ఏళ్లుగా అపరిష్కృతంగా ఉన్న సమస్యల పరిష్కారమే అజెండాగా విస్తృతంగా చర్చించారు ఏపీ, తెలంగాణ ముఖ్యమంత్రులు chandrababu, revanth reddy. హైదరాబాద్లోని ప్రజాభవన్ వేదికగా ఇరు రాష్ట్రాలకు చెందిన మంత్రులు, సీఎస్లు, ఇతర ఉన్నతాధికారుల సమక్షంలో జరిగిన ఈ భేటీలో రెండు రాష్ట్రాలకు సంబంధించి దశాబ్ద కాలంగా పెండింగ్లో ఉన్న పలు అంశాలు ప్రస్తావనకొచ్చాయి. ఏపీ, తెలంగాణ ప్రయోజనాలకు ఏమాత్రం భంగం కలగకుండా అన్ని అంశాలను నిర్ణీత వ్యవధిలో పరిష్కరించుకోవాలని ఇద్దరు ముఖ్యమంత్రులు నిర్ణయించారు.
అయితే మొత్తం 10 అంశాలు, వాటి పరిష్కారంలో ఎదురయ్యే ఇబ్బందులు, న్యాయపరమైన చిక్కులు సహా అన్ని అంశాలను ఈ భేటీలో చర్చించారు. రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ చట్టంలోని షెడ్యూల్ 9, 10లో పేర్కొన్న ఆస్తుల పంపకాలు, విభజన చట్టంలో పేర్కొన్న సంస్థల ఆస్తుల పంపకాలు, ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఫైనాన్షియల్ కార్పొరేషన్ విషయం, పెండింగ్లో ఉన్న విద్యుత్ బిల్లుల అంశం, విదేశీ రుణ సాయంతో ఉమ్మడి రాష్ట్రంలో మొత్తం 15 ప్రాజెక్టులు నిర్మించగా వాటి అప్పుల పంపకాలు, ఉమ్మడి సంస్థలకు చేసిన ఖర్చులకు సంబంధించిన చెల్లింపులు, హైదరాబాద్లో ఉన్న 3 భవనాలను ఆంధ్రప్రదేశ్కు కేటాయించే అంశం, లేబర్ సెస్, ఉద్యోగుల విభజన అంశాలపై ప్రధానంగా ముఖ్యమంత్రుల భేటీలో చర్చ జరిగింది. ప్రాధాన్యత క్రమంలో ప్రత్యేకించి కొన్ని అంశాలపై సమావేశంలో ఎక్కువసేపు చర్చించారు. క్లిష్టంగా మారిన విభజన చట్టంలోని 9, 10 షెడ్యూళ్లలో ఉన్న సంస్థల ఆస్తుల విభజన, ఏపీ స్టేట్ ఫైనాన్షియల్ కార్పొరేషన్ అంశం, విద్యుత్ బకాయిలు సహా మరికొన్ని ఈ జాబితాలో ఉన్నాయి. ఇక నీటిపారుదల ప్రాజెక్టుల అంశం ప్రస్తావనకొచ్చిన సమయంలో 5 విలీన పంచాయతీలు తెలంగాణకివ్వాలని కోరారు cm revanth reddy. ఎటపాక, కన్నాయిగూడెం, పురుషోత్తంపట్నం, గుండాల, పిచ్చుకలపాడు గ్రామ పంచాయతీలను తెలంగాణ నుంచి ఏపీలో కలిపారని, వాటిని వెనక్కివ్వాలని కోరారాయన. అయితే ఈ విషయంలో కేంద్రం అనుమతి తీసుకోవాల్సి ఉంటుందన్నారు ఏపీ అధికారులు. ఇక హైదరాబాద్లోని కొన్ని భవనాలు తమకివ్వాలంటూ కోరారు ఏపీ సీఎం చంద్రబాబు. అయితే తెలంగాణ సీఎం ఇందుకు నిరాకరించినట్లు తెలుస్తోంది. కావాలంటే స్థలం కేటాయిస్తామని, అందులో ఏపీ భవన్ తరహా భవనాలు నిర్మించుకోవాలని రేవంత్ రెడ్డి సూచించినట్లుగా సమాచారం. చివరకు అన్నింటిపైనా పూర్తి సమాచారంతో చర్చించిన ఇరువురు ముఖ్యమంత్రులు ఈ మొత్తం వ్యవహారంలో మూడంచెల విధానంతో ముందుకెళ్లాలని నిర్ణయించారు. ఇరు రాష్ట్రాలకు చెందిన ఉన్నతాధికారులతో ఓ కమిటీ, మంత్రులతో మరో కమిటీ ఏర్పాటు చేస్తారు. చివరగా ముఖ్యమంత్రుల స్థాయిలో పరిష్కారానికి చర్చలుంటాయి. మొదట రెండు రాష్ట్రాలకు చెందిన ఉన్నతాధికారులు త్వరలో సమావేశమై ముఖ్యమంత్రుల సమావేశంలో ప్రస్తావించిన అంశాలపై చర్చించి ఏకాభిప్రాయానికొస్తారు. వీరి పరిధిలో పరిష్కారం కాని వాటిని రెండు రాష్ట్రాలకు సంబంధించి ఏర్పాటు చేసే మంత్రుల కమిటీకి నివేదిస్తారు. అక్కడ కొన్ని పరిష్కారమై మరికొన్నింటిలో ఏకాభిప్రాయం కుదరకపోతే అప్పుడు ముఖ్యమంత్రుల స్థాయిలో మళ్లీ సమావేశమై పరిష్కరించేందుకు చర్చలు జరుపుతారు.
వీటి పరిష్కార మార్గాలు చూడటానికి ముందుగా ఉన్నత స్థాయి అధికారులతో కూడినటువంటి ఒక కమిటీని రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఉన్నత స్థాయి అధికారులతో, అంటే చీఫ్ సెక్రటరీ స్థాయి అధికారితో సహా వారితో ఇంకొక 3 మెంబర్ కలిపి ఒక కమిటీని వేసి కొద్ది రోజుల్లోనే, అంటే అనగా ఒక 2 వారాల లోపల సమావేశమై సాధ్యమైనంత వరకు వాళ్ళ స్థాయిలో పరిష్కారానికి వచ్చేటువంటి అంశాలని చర్చించి పరిష్కార మార్గాన్ని ఎతకడం కోసం ఒక కమిటీ వేయాలని నిర్ణయించడం జరిగింది. ఈ ఉన్నత స్థాయి అధికారుల కమిటీ ద్వారా కూడా పరిష్కారం కానటువంటి అంశాలు ఏమైనా ఉంటే రెండు రాష్ట్రాలకు సంబంధించిన మంత్రులతో కూడినటువంటి ఒక కమిటీని వేయాలని, ఆ కమిటీలో పరిష్కార మార్గం కోసం వాళ్ళు సమావేశాలు పెట్టుకొని కొన్ని మార్గాలు చూడాలని, రాష్ట్ర స్థాయి మంత్రుల కమిటీలో పరిష్కారం అయ్యేటువంటి అంశాలని ఇరు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రి స్థాయిలో అంగీకరించడం, ఒకవేళ అక్కడ కూడా పరిష్కారం కానటువంటి మార్గాలు ఏమైనా ఉంటే, ఆ అంశాలు ఉంటే రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రుల స్థాయిలో సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని పరిష్కార మార్గం కనుగొనటం కోసం ప్రయత్నం చేయాలని.
అటు రెండు రాష్ట్రాలను వేధిస్తున్న డ్రగ్స్ సమస్యను కట్టడి చేసే విషయంలో కలిసికట్టుగా పనిచేయాలని ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. ఈ దిశగా ఇప్పటికే ప్రయత్నిస్తున్న ఏపీ, తెలంగాణ భవిష్యత్తులో కలిసికట్టుగా మాదక ద్రవ్యాల మహమ్మారిపై పోరాడనున్నాయి.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత డ్రగ్స్ ఫ్రీ స్టేట్గా చేయాలని చెప్పేసి తపనతో పనిచేస్తూ ఉన్నారు. దాని మీద కూడా సుదీర్ఘంగా చర్చించి ఏదైతే అక్కడ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక సబ్ కమిటీ మేము వేసుకోవడం జరిగింది 6 మంత్రులతో. ఎందుకంటే అక్కడ మా దగ్గర కూడా స్కూల్ బ్యాగుల్లో, అంటే 8th class చదువుకునే స్కూల్ బ్యాగుల్లో కూడా మనకి గంజాయి దొరికే పరిస్థితి మాకు అక్కడ రాష్ట్రంలో ఉంది. కాబట్టి ఎడ్యుకేషన్ మినిస్టర్ గారిని, గౌరవ హోమ్ మినిస్టర్ గారిని, అలాగే ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ గారిని, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారిని అందరూ కూడా వేసుకుని మేము సబ్ కమిటీ ఏర్పాటు చేయడం, వారి మీటింగ్ కూడా జరగడం జరిగింది. సో అక్కడ ఉన్నటువంటి ఈ యొక్క డ్రగ్ కల్చర్ని ఇక్కడ ఉన్నటువంటి డ్రగ్ కల్చర్కి లింక్ ఉంది. ఎందుకంటే అక్కడ ఉత్పత్తి అయ్యి ఇక్కడికి ఎక్కువగా వస్తుందని చెప్పేసి ఇక్కడ ముఖ్యమంత్రి గారు చాలా కన్సర్న్గా ఉన్నారు. కాబట్టి ఒక జాయింట్గా ఒక ఇద్దరు అధికారులు అడిషనల్ డీజీపీ స్థాయి అధికారులను వేయటం, డ్రగ్స్ని పూర్తిగా అరికట్టి తెలుగు జాతిని కాపాడాలనే లక్ష్యంతో అది కూడా చేయటం జరిగింది. తప్పకుండా తెలుగు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు, తెలుగు రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా హర్షించే విధంగా ఈ యొక్క రీఆర్గనైజేషన్ యాక్ట్లో ఉన్నటువంటి అన్ని అంశాలు కూడా ఇంప్లిమెంట్ చేయడానికి పూర్తిగా ఈ కమిటీస్ కూడా చేస్తాయి. అలాగే వచ్చినటువంటి అన్ని అంశాలు కూడా మళ్ళా మేము చర్చించిన తర్వాత తమరితో మేము అందరం కూడా మాట్లాడతాం. Thank you.
అయితే రెండు రాష్ట్రాల మధ్య ఉన్న విభజన సమస్యల పరిష్కారం విషయాన్ని కాస్త పక్కన పెడితే ఈ భేటీతో మరో కీలకమైన అంశంపై దేశవ్యాప్తంగా చర్చ మొదలైంది.
అదే చంద్రబాబు, రేవంత్ పరస్పరం స్నేహహస్తం చాచుకోవడం. మామూలుగానైతే రెండు తెలుగు రాష్ట్రాల అంశంగానే చూస్తే ఇందులో పెద్దగా ఏమీ కనిపించదు. కానీ రాజకీయంగా చూస్తే చాలానే ఉంటుంది. ఏపీ సీఎం చంద్రబాబు ఎన్డీఏ ప్రభుత్వంలో కీలక భాగస్వామిగా ఉన్నారు. బీజేపీ తర్వాత ఎన్డీఏలో పెద్ద పార్టీ టీడీపీయే. అటు ఏపీలోనూ ఉన్నది టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వమే. ఇక రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి. ఇప్పటికే హస్తం పార్టీ విపక్ష ఇండియా కూటమిలో పెద్దన్న పాత్ర పోషిస్తోంది. ఆ రకంగా చూస్తే రెండు కూటముల్లో కీలక పాత్ర పోషిస్తున్న నేతలు స్నేహహస్తం చాచుకోవడం ఇక్కడ ప్రధాన అంశంగా మారింది. అయితే రాష్ట్ర ప్రయోజనాల కోసమే తాము స్నేహహస్తం చాచామని అంటున్నారు ఏపీ సీఎం చంద్రబాబు. ఇందులో రాజకీయాల ప్రస్తావనే లేదని చెప్పుకొస్తున్నారు.
రెండు రాష్ట్రాలు విభజన జరిగినప్పుడు కూడా నేను ఒకటే ఆలోచించాను. నాకు ఇటు తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్ రెండు కళ్ళు లాంటివి. అందుకే ఆ రోజు ఒకే మాట చెప్పాను, నేను ఏ పక్క కూడా సైడ్స్ తీసుకోకుండా రెండు ప్రాంతాల ప్రయోజనాల లక్ష్యంగా పనిచేసిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. రెండు రాష్ట్రాల మధ్య కొన్ని సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యల్ని పరిష్కారం చేద్దాం, నేను వచ్చి మిమ్మల్ని కలుస్తానని నేనే చొరవ తీసుకున్నాను. దానికి తెలంగాణ ముఖ్యమంత్రి సానుకూలంగా స్పందించారు. అందుకు ఈ సభ ద్వారా కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. కొంతమంది ఆలోచిస్తున్నారు గొడవలు పెట్టుకుంటే సమస్యల పరిష్కారం అవుతాయని. గొడవలు పెట్టుకుంటే నీళ్లు రావు, సమస్యల పరిష్కారం కావు, అభివృద్ధి జరగదు, దానివల్ల లాభం కంటే ఎక్కువ నష్టం వస్తుంది. ఆ విధంగా కాకుండా ఎక్కడికక్కడ సానుకూలంగా చర్చల ద్వారా ఏదైనా సమస్యలుంటే పరిష్కారం చేసుకుని ముందుకు పోవడంలో రెండు రాష్ట్రాలు కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది.
అయితే మరికొందరు మాత్రం తాజా పరిణామంపై మరో రకంగా స్పందిస్తున్నారు. ఇరు రాష్ట్రాల ప్రయోజనాల విషయం పక్కన పెడితే రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరన్న విషయాన్ని గుర్తు చేస్తున్నారు. మొత్తంగా రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం విభజన సమస్యల పరంగా తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, రాజకీయంగానూ దేశవ్యాప్తంగా ప్రాధాన్యం సంతరించుకుంది.